ఫ్రెండ్స్, nandhyala జిల్లాలోని యాగంటి క్షేత్రంలో ఒక కొండరాయికి ఆంజనేయ స్వామి ముఖ రూపం ఏర్పడింది. ఇది ఒక అద్భుతం అసలు. నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత స్పష్టంగా ఆంజనేయ స్వామి వారి రూపం ఎక్కడే గాని ఏర్పడలేదు. ఇలా దేవుళ్ళ రూపాలు సహజ సిద్ధంగా రాళ్లకు ఏర్పడడం చాలా అరుదుగా చూస్తుంటాం. తిరుమలలో వెంకటేశ్వర స్వామి గరుడదేవ రూపాలు కొండల్లో ఏర్పడినవి చూశాను. ఆ తర్వాత ఇలా యాగంటి క్షేత్రంలో ఆంజనేయ స్వామి వారి ముఖ రూపం ఏర్పడడం చూస్తున్నా. రీసెంట్ గా మనం హనుమాన్ సినిమాలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం చూశాం కదా, ఆ విగ్రహం ఒక కొండకు ఆనుకుని ఉంటుంది. అది విఎఫ్ఎక్స్ అన్నమాట. సేమ్ అలాగే ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి వారు ఒక కొండకు ఆనుకొని ఉన్నారు. ఇది రియల్. ఒకసారి నీట్ గా ఆంజనేయ స్వామి వారి రూపాన్ని స్వామి వారి ఇమేజ్ వేసి చూపిస్తా చూడండి. చూడండి, కిరీటము, నుదుటి భాగం, కన్ను భాగం, ముక్కు, పెదాలు అన్ని ఎంత స్పష్టంగా కనబడుతున్నాయో. మొదటి ఫోటోలో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. యాగంటి క్షేత్రంలో అగస్త్య మహర్షి వారు తపస్సు చేసిన గుహను చేరుకోవడానికి కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్ల దగ్గర నించొని చూస్తే మనకు స్పష్టంగా స్వామి వారి రూపం కనబడుతుంది.